KusumaHara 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 KusumaHara.
KusumaHara KusumaHara KusumaHara. నిత్య కృష్ణ ద్వాసి స్వరూపులకు నా హృదయపూర్వక ప్రణామములు. ఆధ్యాత్మిక స్వరూపులకు నా హృదయపూర్వక ప్రణామములు. ఇప్పుడు మనం చర్చించుకోబోయే టాపిక్ ఏమిటంటే నటించాలా జీవించాలా? We have to enact display. Lord ఏమన్నారు కృష్ణనాథ్ ప్రభు, the world is a stage. Stage అన్నప్పుడు మనం నటించాలి. ఉదాహరణకు మీకు చెప్తూ ఉంటాను. ఒక నాటకం జరుగుతూ ఉంది. ఆ నాటకంలో ఒక ఎస్ఐ దొంగను పట్టుకుంటాడు, జైల్లో పెడతాడు. ఆయన ఏంటంటే రబ్బర్ బత్తంతో కొడతాడు, నటిస్తాడంతే. ఆయన బాగా ఏడుస్తాడు దెబ్బలు తగిలినట్టుగా. అంటే ఏమిటి, చక్కగా రక్తి కట్టిస్తున్నారు, అది నటించడం. ఈయన అనదర్ ఎగ్జాంపుల్ అంటే మర్చిపోయాడు అనుకుందాం, తానే ఎస్ఐ అనుకొని నిజంగా కొట్టాడు. దొంగ ఏం చేస్తాడు, లేచి అక్కడే తంతాడు. అంటే నాటకం రసాభాస అయింది. అంటే నటించాలా, జీవించరాదు అని అర్థం. నటిస్తే ఏమొస్తుందంటే స్పందన, స్పందన వస్తుంది. అంటే డైరెక్టర్ మెచ్చుకుంటారు, ప్రేక్షకులు మెచ్చుకుంటారు, చాలా బాగుంటుంది. జీవిస్తే ఏమిటి, రియాక్షన్. యాక్షన్ ఏంటి, వాడు నిజంగా తన్నాడు, రియాక్షన్. అలాగే జీవితంలో కూడా మనం నటించాలి, జీవించరాదు. ఈ ఈ దేహం ఇవ్వబడింది, నేను వైబేసిన పాత్ర, అంతేగాని నేను నిజం అనుకోకూడదు. ఈ జీవితమే నాటకం కాబట్టి ఇది శాశ్వతం కాదు. అందువల్ల ఏ బాధలు ఏది వచ్చినా సరే నటించాలా. ఇప్పుడు చూడండి, యాక్టరు ఒక పెళ్లి చేసుకుంటాడు, నిజంగా పెళ్ళమా కాదు కదా. కాబట్టి వాడికి ఇంటికాడ ఒక పెళ్ళాం ఉంటుంది, దాంతోనే జీవిస్తాడు, ఇక్కడ నటిస్తాడు. అలాగే మనం కూడా ఈ యొక్క రంగస్థలం మీద నటించాలా. ఏ కష్టాలు వచ్చినా ఏది వచ్చినా ఒక పాత్రగా భావించి నటిస్తే ప్రభు దగ్గర మంచి మార్కులు వస్తాయి. మనం జీవించి ఈ దేహం నాది నన్ను అంటావని దేహభ్రాంతి కోసం ఇతరులు నిందించామా, ఏమవుతుంది, వాళ్ళు మళ్ళీ రియాక్ట్ అవుతున్నారు. కాబట్టి నటిస్తే స్పందన వస్తుంది, కర్మ పూర్తి అవుతుంది. జీవించామా ఏమవుతుంది, రియాక్షన్, కర్మ బిగిన్ అవుతుంది, మళ్ళా రంగస్థలం మీదకి రావాలి. సో మనం ఎలా ఉండాలి అన్నట్లయితే ప్రభు ఏం చెప్పారంటే నాలుగులో రెండులో లెటర్ నూట అరవైలో ఏం చెప్పారంటే, ఈ నాటకంలో కేటాయించబడిన పాత్ర నటించాల్సిందే. నాకు వైబేసిన పాత్ర ఇవ్వబడింది కాబట్టి ఈ పాత్రతో ఏంటంటే పెళ్ళాం బిడ్డల మధ్య నటించాలి, జీవించకూడదు. నా పెళ్ళాం, నా భార్య, నా ఇల్లు అని జీవించామా పోయేటప్పుడు దుఃఖపడతాం. కాబట్టి సత్రంకి వెళ్ళాం, సత్రంలో మనకన్నీ ఇవ్వబడ్డాయి.
అలా దేహం ఇవ్వబడింది, భార్య ఇవ్వబడింది, పేరు ఇవ్వబడింది, ఇన్ని ఇవ్వబడ్డాయి. కాబట్టి మళ్ళా కృష్ణుడు తీసివేసుకుంటాడు. కాబట్టి మనం నటిస్తే దేహభావన ఉండదు అని అర్థం. అందుకేమంటున్నాడు, ఈ పాత్ర నటించాల్సిందే, అలా కాకుంటే నాటకం భగ్నం అయిపోతుంది. ఎప్పుడు భగ్నం అవుతుంది? తాను ఎస్ఐ అని భ్రమించి జీవించి దొంగ నిజంగా తినితే ఏమవుతుంది? భగ్నం అయిపోతుంది. అప్పుడు ప్రభుని వద్ద నుండి ముట్టవలసిన వేత ముట్టకపోవచ్చు అది చెప్పాడు. కాబట్టి ఏమిటి, ఈ నాటకంలో మన రాజుగాను, ప్రజల్లో ఒకరిగాను, మనిషిగాను, పశువుగాను, పక్షిగాను, క్రిమిగాను, కీటంగాను ఏదో ఒక రకంగా వేషం ధరించి రంగస్థలం మీదకి వస్తాం, అంటే ఈ భూమి మీదకి వస్తాం. So world is a stage అని చెప్తున్నాడు. Have to enact this play. నాటకంలో పని పూర్తి కాగానే వేషం మార్చుకుని గదిలోకి వెళ్ళిపోతాం, అంటే తెరవనికి వెళ్తాం. అది ఇక్కడ బాహ్యంలో మరణం అంటున్నాం, అక్కడ తెరవనికి వెళ్ళటం అంటాము. సో అది వేషధారణ గదిలోకి, నేపథ్యం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతాము. కాబట్టి దీన్ని సాధారణ జీవనంలో మరణం అంటారు. మరలా నూతన వేషధారులు ఈ రంగస్థలం మీదకి రావాల్సిందే. అంటే ఈ దేహం ఏమైంది? రూపాంతరం చెందింది. కాబట్టి మనం రూపం చూసి ఏడవకూడదు, రూపాంతరం అని చనిపోయాడు ఒక ఆయన ఉన్నాడు, నా కొడుకు మళ్ళీ మంచి జన్మ వస్తుందయ్యా, ఒక యోగిగా రావచ్చు. కాబట్టి రూపాంతరం చూస్తే దుఃఖం రాదు, రూపం చూస్తే ఈ రూపం వెళ్ళిపోవాల్సింది, ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే. అందుకే కృష్ణ భగవాన్ ఏమంటున్నాడు, అపరిహార్దే ఏడవకు అర్జున నశోచం అర్హసి అంటున్నాడు. కాబట్టి మనం ఈ యొక్క భావనను మనం జాగ్రత్త చేసుకొని చక్కటి భావంతో జీవించినట్లయితే మన సుదుఃఖాలు దూరం అవుతాయి. Take name with sweet image, Kusumahara Kusumahara అంటూ ఈ ఇమేజ్ ఇది శాశ్వతం కాదు, నేను నటిస్తున్నాను ప్రభు, నటింపజేసే శక్తిని ఇవ్వని మనం ప్రార్థించాలి. ఇదే మనం చేయవలసిన పని. కుసుమహర కుసుమహర కుసుమహర.
జై హరనాథ జై కుసుమ కుమారి జై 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 జయ హరనాథ జై కుసుమ కుమారి జై జై హరనాథ జై కుసుమ కుమారి జై జయ హరనాథ జై కుసుమ కుమారి.